హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి సాటర్డే అనమాట. సాటర్డే పెద్దనాన్న వాళ్ళ ఉప్పలమ్మ తల్లి కొలుపుకైతే మా నాన్న పిలవడం జరిగింది. అయితే నేనైతే వచ్చేసాను అనమాట. కొలుపు చాలా రోజుల తర్వాత, చాలా ఇయర్స్ అని చెప్పాలి, చాలా ఇయర్స్ తర్వాత పెట్టుకున్నారు. మేము వాళ్ళు, మాది వాళ్ళది ఒకే ఊరు, ఇద్దరం ఎప్పుడు కలిసే పెట్టుకునే వాళ్ళం కొలుపులు. అయితే అలా పెట్టుకోవడం అయిపోయింది. రీసెంట్గా మేమైతే మొన్న ఎల్లమ్మ తల్లి వచ్చిందని ఇద్దరికి ఒకేసారి పెట్టేసుకున్నాము. మీకు 2 ఇయర్స్ పెట్టారనమాట వీడియోలు. ఆ వీడియోలు కావాలంటే నన్ను కామెంట్ అయితే చేయండి, ఖచ్చితంగా ఆ వీడియోలు కూడా పెడతాను. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఎందుకు పెట్టుకుంటున్నారంటే తమ్ముడు పెళ్ళి అయితే కుదిరిందనమాట. కుదరటం వల్ల ఇలా ఉప్పలమ్మ తల్లికి ముందు పెళ్లి చేసిన తర్వాత ఇంట్లో ఎవరి పెళ్ళైనా చేయాలని పూజారి గారు చెప్తే అలాగే అని ఉప్పలమ్మ తల్లి కొలుపు అయితే పెట్టుకుంటున్నారు. మేము వెళ్ళేసరికి నైట్ 11 o'clock అయిపోయిందండి. నేను వెళ్ళేసరికి ఊళ్ళో ఊరేగింపు కూడా జరిగిపోయిందనమాట. అంటే గంగానమ్మ తల్లికి ముత్యాలమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి అమ్మవారి కొబ్బరికాయ కొట్టేసి పసుపు కుంకుమ వేసి వస్తారనమాట. ఊళ్ళో జాతరలాగా చాలా బాగుంటుంది. అందరూ కలిసి చుట్టాలందరూ అలా సరదాగా నడుచుకుంటూ వెళ్తారనమాట. 3 or 4 kilometres ఉంటుంది ఆ ఊరు వెళ్ళి అమ్మవారికి పెట్టేసుకొని రావాలి. అలా వచ్చిన తర్వాత ఇంటి దగ్గర అమ్మవారి గుడి నింపాలి, I mean అమ్మవారి కళ్యాణం చేయాలి. కళ్యాణం చేయాలి అని ఇవన్నీ డెకరేషన్ అయితే I mean సిద్ధం చేసుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి పూజారి గారు 5 కప్పులు అయితే మనకి బియ్యం కొలిచి ఇస్తారనమాట. మనం కొలిచేటప్పుడు మాత్రం 6 కప్పులు రావాలి. అలా వస్తేనే ఉప్పలమ్మ తల్లి ఇంట్లో ఉంది అని నమ్ముతారు తెలంగాణ సైడ్. మీకు ఎలా ఉందో నాకైతే కామెంట్ అయితే చేయండి. మాకెళ్ళైతే ఇలానే, ఎందుకంటే మాది తెలంగాణ కాబట్టి. కొంతమంది అడగొచ్చు, తెలంగాణ అంటున్నారు, మీ వాయిస్ ఏంటి ఆంధ్రలాగా ఉందని. లేదండి, మాకెళ్ళి అందరం ఇలానే మాట్లాడతాము, పక్కా తెలంగాణ. ఇంకా పూజ విషయానికి వస్తే చూసారు కదా, 5 కప్పులు అయితే కొలిచారు. ఆల్రెడీ మీకు అక్కడ చెప్పే వాళ్ళు అర్థమైపోతుంది. 6వ కప్పు అయితే పోస్తున్నారు. ఇలా ఉంటేనే అమ్మవారు మన ఇంట్లో ఉన్నట్టు అని ఇక్కడ వాళ్ళైతే నమ్ముతారనమాట. ఇక్కడ కొలవటం అయిపోయింది, అమ్మవారి పెళ్ళి అయిపోయిందండి. ఆ పెళ్లి టైంలో నేను బయటికి వెళ్ళాను కొద్దిగా పనుండి, ఆ వీడియో తీయలేకపోయాను. ఇక్కడ వచ్చేసి అమ్మవారి గుడి చుట్టూ 3 రౌండ్లు వేసి తిరిగిన తర్వాత ఇలా అమ్మవారి పూజ సామాన్లని ఇలా కింద పెట్టకుండా ఒక చాప వేసి పెట్టి అక్కడ పూజారి గారు పూజ చేసి గుడి అయితే నింపుతారు అమ్మవారికి. ఇలా నింపిన తర్వాత అమ్మవారి మీద ఒక చీర అయితే గుడి మీద వేస్తారు. వేసేసి లోపల గుడిలో అమ్మవారి పూజ సామాన్లన్నీ నింపేసి అవి చెప్తారనమాట. ప్రతి వారం పూజ చేస్తూ ఉండాలి, అమ్మవారి గుడి నిండుగా ఉండాలని చెప్తారు. తర్వాత అయిపోయింది పూజ అంతా. అయిపోయేదాకా మేమైతే లేవండి, నిద్ర వచ్చేసిందని వెళ్ళిపోయాం ఇంటికి. ఇంకా మార్నింగ్ టైంలో మా చుట్టాలందరూ వచ్చారు. వీళ్ళంతా మా చుట్టాలే అనమాట. ఇక్కడ చూసారు కదా పిల్లలు వింత చేష్టలు, అక్క చెప్పే హాయిలు, పిల్ల చూడండి సిగ్గుపడుతుంది, చెల్లెలు అవుతుంది తను. ఇక్కడ నేను మా చెల్లి పక్కనైతే కూర్చున్నాను, చాలా రోజుల తర్వాత వచ్చానని.
ఇలా మా వాళ్ళందరూ కలిసి ముచ్చట్లు పెడుతుంటే అబ్బా సరదాగా చాలామంది కలవటం, ఎక్కడెక్కడో కదా పెళ్ళిళ్ళు అయిపోయి ఎక్కడ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఊరైతే ఇచ్చారనమాట. మేము కలిసేది రేయర్గా కలుస్తూ ఉంటాము. ఎప్పుడు ఫంక్షన్లు ఉన్నా వీళ్ళంతా కలుస్తాం కానీ కొంతమంది అయితే కలవలేము అనమాట. అప్పుడు ఏదో ప్రాబ్లం ఉండటం వల్ల అయితే కలవలేకపోతూ ఉంటాము. ఈసారి అందరం కలిసాము, చాలా బాగా అనిపించింది. నా వీడియోస్ నచ్చినట్లయితే please like and subscribe my YouTube channel. Thank you for watching. Please like and.